అన్న, తంసప్ తాగే వాళ్ళకి నమస్తే. ఇగో ఈ తంసప్ మా కల్టివేటర్ నట్లు వెళ్తలేవని కొడుతున్నాం చూడండి. ఈ తంసప్ వల్ల ఎంత నష్టమో చూడండి, సింపుల్గా అర్థమైంది. ఈ తంసప్ జంగు పట్టిన నట్లు ఎంత కొట్టినా ఇరుగుతలేవని తంసప్ పోస్తున్నా. తంసప్ పోస్తే ఎమ్మటే వెళ్తే మీకు వీడియోలో చూపిస్తా కన్ఫామ్గా. ఇగో ఈ నట్లు వెళ్తలేవు. ఇగో ఈ నట్లు గిట్లా ఇగో పాన తీసుకొని చూపిస్తా చూడండి. ఇగో మన తంసప్ తాగడం వల్ల మన బొక్కలు ఎంత ఖరాబ్ అవుతున్నాయో చూడండి. ఇంతసేపు వెళ్ళలే, ఇది ఎంత ఫ్రీగా తిరుగుతుంది చూడండి. ఈ తంసప్ ఎవరే కానీ తాగొద్దు. ఈ తంసప్ వల్ల ఇంత నష్టం ఉంది. ఇగో జంగు గిట్ల ఎట్లా పోతుంది చూడండి. అందరికీ దయచేసి అన్ని గ్రూపులలో పెట్టండి, ఈ తంసప్ తాగొద్దు. తంసప్ తాగడం వల్ల ఆరోగ్యం ఎంతో చెడిపోతుంది. ముఖ్యంగా చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ఎవరికి ఈ తంసప్ పోయకూడదు. ఓకే అన్న, ధన్యవాదాలు. నేను చెప్పినందుకు అందరూ మారుతారని కోరుతున్నా. అన్న, తంసప్ తాగే వాళ్ళకి నమస్తే. ఇగో ఈ తంసప్ మా కల్టివేటర్ నట్లు వెళ్తలేవని కొడుతున్నాం చూడండి. ఈ తంసప్ వల్ల ఎంత నష్టమో చూడండి, సింపుల్గా అర్థమైంది. ఈ తంసప్ జంగు పట్టిన నట్లు ఎంత కొట్టినా ఇరుగుతలేవని తంసప్ పోస్తున్నా. తంసప్ పోస్తే ఎమ్మటే వెళ్తే మీకు వీడియోలో చూపిస్తా కన్ఫామ్గా. ఇగో ఈ నట్లు వెళ్తలేవు. ఇగో ఈ నట్లు గిట్లా ఇగో పాన తీసుకొని చూపిస్తా చూడండి. ఇగో మన తంసప్ తాగడం వల్ల మన బొక్కలు ఎంత ఖరాబ్ అవుతున్నాయో చూడండి. ఇంతసేపు వెళ్ళలే, ఇది ఎంత ఫ్రీగా తిరుగుతుంది చూడండి. ఈ తంసప్ ఎవరే కానీ తాగొద్దు. ఈ తంసప్ వల్ల ఇంత నష్టం ఉంది. ఇగో జంగు గిట్ల ఎట్లా పోతుంది చూడండి. అందరికీ దయచేసి అన్ని గ్రూపులలో పెట్టండి, ఈ తంసప్ తాగొద్దు. తంసప్ తాగడం వల్ల ఆరోగ్యం ఎంతో చెడిపోతుంది. ముఖ్యంగా చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ఎవరికి ఈ తంసప్ పోయకూడదు. ఓకే అన్న, ధన్యవాదాలు. నేను చెప్పినందుకు అందరూ మారుతారని కోరుతున్నా.
యా, హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. అందరికీ అన్నం పెట్టి VR న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే అందరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much everyone.